హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో అటుకుల పాయసంతో మీ ముందుకు వస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాంటి పాయసం ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను 1.5 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అటుకులు ఎంత అని మీరు వీడియో కంటిన్యూ చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఇందులో అరకప్పు నీరు వేసుకొని మనం కరగపెట్టుకోవాలి అంతే, పాకం రావాల్సిన అవసరమే లేదండి. బెల్లంలో ఏదైనా డస్ట్ గిస్ట్ ఉంటే తీయడానికి అంతే ఈ ప్రాసెస్ అనమాట. కరిగించుకున్న తర్వాత ఇలా ఫుల్ బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సైడ్ పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని అందులో మనం ఏం చేయాలంటే జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు జీడిపప్పు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక నెక్స్ట్ మనం ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ పచ్చి కొబ్బరైనా యూజ్ చేయొచ్చండి. ఎండు కొబ్బరి వేస్తే ఈ అటుకుల పాయసం అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ ఎండు కొబ్బరి వాడుతున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదు అంటే పచ్చి కొబ్బరి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకొని తీసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మాత్రం మిస్ చేయొద్దు, ఓకేనా? ఇలా ఎండు కొబ్బరి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, అవి తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈసారి మీరు చేసినప్పుడు వేయండి, సూపర్గా ఉంటుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ జీడిపప్పు తీసాము కదా, అదే ప్లేట్లు తీసి పాలు క్వాంటిటీ ఇక్కడ నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. అంటే పాలు కొంచెం గట్టిగా ఉండాలండి, టేస్ట్ బాగుంటుంది. పావు కప్పు నీరు వేసుకొని పాలు కొంచెం మరుగుతుంది అనగా 3 లవంగాలు, 2 తేజపత్రి వేసుకున్నామంటే పాయసం ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇటు పాలు మరుగుతుండగా ఇంకొక సైడ్ మనం అటుకులు నేను ఇక్కడ 1 కప్పు తీసుకున్నాను, గుర్తు చేసుకోండి. అటుకులు 1 కప్పు, బెల్లం 1.5 కప్పు, పాలు 2 కప్పులు. క్వాంటిటీ తెలుసుకున్నారు కదా. ఇప్పుడు అటుకుల్ని మనం ఒకసారి 2 సార్లు వాష్ చేసుకుంటే అందులో ఏమైనా ధాన్యం పిప్పిలాగా ఉంటుంది కదండి, అవి బయటికి తేలిపోతుంది, తీసివచ్చు. వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ మరుగుతున్న పాల్లో వేసుకొని 8 నిమిషాలు మరిగితే చాలండి. అంటే 5 నుండి 8 నిమిషాలు మరిగితే చాలు. అటుకులు వేగం ఉడికిపోతుంది కదా, ఎక్కువ టైం మరగబెట్టక్కర్లేదు. చూడండి ఎంత వేగం మెత్తగా అయిపోతుంది. అటుకులు అంటే తెలుసు కదా మీకు, వేగం మెత్తగా అయిపోతుందండి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే బెల్లం కరగబెట్టుకుని పెట్టుకున్నాం కదా, అది వడబెట్టుకుని వేసుకోవాలి. బెల్లం నీరు వేసుకున్న వెంటనే మన పాలు అనేది ఇరిగిపోతుంది. ఇరిగిపోయినా కూడా మీరు ఏమీ జడక్కర్లేదండి. ఆ టేస్ట్ మాత్రం సూపర్గా అల్టిమేట్గా ఉంటుంది. ఇరిగిపోయినప్పుడు మనం జున్ను పాలతో పాయసం చేసుకుంటే ఎలాగుంటుందో ఆ టేస్ట్ వస్తుంది. ఇరిగిపోయిందని మీరు ఎప్పుడూ జడక్కర్లేదు. ఆ ఇరగడము, పాలు విరగడము వల్లే పాయసంకి టేస్ట్ రెట్టింపు వస్తుంది. నేను ఇక్కడ మిల్క్ మేడ్ ఫ్రిడ్జ్లో పెట్టానంటే గట్టి అయిపోయింది. ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ మిల్క్ మేడ్ వేసుకుంటే కలర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుంది, పాయసం థిక్నెస్ బాగా వస్తుంది. ఏలక్ పౌడర్ ఒక అర టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అందులో ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరుతుందా, అంత టేస్ట్గా ఉంటుందండి. ఈ అటుకుల పాయసం సీక్రెట్ ఏంటో తెలుసా అండి? నేను ఎప్పుడైనా ఏదైనా కోరిక గణపతికి కోరాలంటే, నా కోరిక నెరవేరిందంటే నేను అటుకుల పాయసం చేసి పెడతా, నెయ్యి దీపం చేసి పెడతా, లేదా గరిక పూసలు పెడతానని మొక్కుంటే ఆ కోరిక డెఫినెట్లీ అవుతుందండి. అప్పుడు నేను దేవుడికి పాయసం చేసుకుని నైవేద్యం పెడుతూ ఉంటాను. మీకు ఈ అటుకుల పాయసం వీడియో ఇష్టమైతే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా? అందరికీ బాయ్.